రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను ట్రైకోడెర్మా విరిడిని ఈ పశువుల పేడలో కలిపి మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు వివరించడం జరుగుతుంది. ఈ ట్రైకోడెర్మా విరిడి అనేది మనం పశువుల పేడలో కలిపి ఉపయోగించుకున్నట్లయితే ఇది మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలా ఎందుకు ఉపయోగించాలంటే ఇది మనకు మోల్డ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఈ పశువుల పేడలో కలుపుకున్నట్లయితే బూజు అనేది తయారవ్వడము జరుగుతుంది. ముందుగా మనం ఈ విధంగా పొడి పశువుల పేడని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ట్రైకోడెర్మా విరిడే ఎక్కువ ఉపయోగాలు చూసుకున్నట్లయితే ఇది మనకు మేలు, మొక్కకు మేలు కలగజేసే ఫంగసు. అందువలన ఇది మొక్కకు హాని కలగజేసే ఫంగస్ ఏదైతే నేలలో ఉంటుందో దానిని ఇదనేది తినేయడం జరుగుతుంది. అందువలన మనకు ఈ ట్రైకోడెర్మా విరిడి అనేది మొక్కకు మేలు కలుగజేస్తుంది. కాబట్టి మనం దీనిని ఇక ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు వివరిస్తాను. ముఖ్యంగా ముందుగా మనం ఈ విధంగా పొడిగా ఉన్నటువంటి పేడని తీసుకోవాలి. దీనిని మొత్తం కలియబెట్టాలి, అంటే పొడి పొడిగా తయారు చేసుకోవాలి. ఈ విధంగా చేతులతో ఈ పశువుల యొక్క పొడి పేడను ఇలా చేతులతో మొత్తము కలియబెట్టాలి. పేడ ఈ ఉంగరాలు లేకుండా పొడిగా తయారు చేసుకోవాలి. చేతులతో ఈ విధంగా కలియబెట్టాలి పేడని. ఇలా కలియబెట్టుకున్న తర్వాత మనకు ఈ పేడ మీద ఈ ఏదైతే బెల్లం ఉంటుందో బెల్లాన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ బెల్లం అనేది నీటిలో కలుపుకొని మనం ఈ బెల్లం యొక్క పానీయాన్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న బెల్లం ముక్కలు చేసి దానిని నీటిలో మనం కలియబెట్టాలి చేతులతోని. ఈ విధంగా చేతులతో ఈ బెల్లం ముక్కలని నీటిలో కలియబెట్టిన తర్వాత మనకు ఈ బెల్లం అనేది కరుగుతుంది. మొత్తము బెల్లాన్ని కరిగే విధంగా చూసుకోవాలి. ఇది లేకపోతే ఒక 2-3 గంటలు పెట్టినట్లయితే నీటిలో మనకు కరిగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మొత్తం కరిగిన తర్వాత మనకు ఈ విధంగా పానీయం అనేది తయారవుతుంది. ఈ విధంగా తయారైనటువంటి ఈ బెల్లం పానీయాన్ని మనం ఈ విధంగా పైన చల్లాలి.
ఈ పేడ పైన ఈ విధంగా మరి తడి ఎక్కువగా అవ్వకుండా చూసుకొని ఈ విధంగా ఈ బెల్లం పానీయాన్ని పేడ మీద చల్లుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా బెల్లం పానీయాన్ని చల్లిన తర్వాత ట్రైకోడెర్మా విరిడి పౌడర్ని అనేది ఈ విధంగా ట్రైకోడెర్మా పౌడర్ని దీని మీద మనం చల్లుకోవాలి. ఈ పేడ అనేది పూర్తిగా కవర్ అయ్యే విధంగా, ఇది అంటే ఎక్కడ కూడా మనకు పేడ కనబడకుండా ఈ ట్రైకోడెర్మా విరిడి పౌడర్ని మనం చల్లుకోవాలి. నేను ఈ ట్రైకోడెర్మా విరిడిని తెలంగాణ ప్రభుత్వము తయారు చేస్తున్నటువంటి పరిశోధనశాల నుండి, వరంగల్ నుండి తెచ్చుకున్నాను. ఇది మనకు ఈ ప్రభుత్వము ఇది బయట లభించే వాటికంటే ఇది కొద్దిగా మంచిగా ఉంటుంది. అందుకని నేను దీనిని తెచ్చుకున్నాను. ఈ విధంగా ఈ పేడ అనేది పూర్తిగా కనపడకుండా ఈ పౌడర్ని మనం చల్లుకోవాలి. ఈ విధంగా ఇది ఎన్ని ప్యాకెట్లు యూజ్ చేయాలి అనేది మనం తయారు చేసుకున్న పొడి పేడ మీద ఆధారపడి ఉంటుంది. నేను ఇప్పుడు 3 క్వింటాలు దాదాపుగా పొడి పేడ మీద ఈ 10 ప్యాకెట్లను చల్లుతున్నాను. ఈ విధంగా చల్లిన తర్వాత మనం ఇప్పుడు దీనిని ఏం చేయాలంటే, ఈ పొడి చల్లిన తర్వాత ఈ పేడ ఈ పొడితో పాటు పొడిలో మిక్స్ అయ్యే విధంగా ఈ పేడను కలపాలి. ఇప్పుడు కలిపిన ఈ విధంగా ఈ పేడని మొత్తము కలుపుకోవాలి. ఈ పొడి మరియు ఈ పశువుల పేడ కలిసిపోయే విధంగా దీన్ని మనం పూర్తిగా కలియబెట్టాలి. ఇది ఈ విధంగా కలియబెట్టినటువంటి ఈ పశువుల పేడ మనకు ఎంత అంటే మందము ఒక హాఫ్ ఫీట్ మందం కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఆ విధంగా చూసుకున్నట్లయితే మనం దీని మీద గోనె సంచులు పెట్టి మళ్ళీ నీరు చల్లినప్పుడు అది పూర్తిగా కింద వరకు పోవడానికి, దాని తేమ అనేది కింద వరకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఎక్కువ అయినట్లయితే మందము మనకు అంతగా ఫలితము రాదు. కాబట్టి హాఫ్ ఫీట్ వరకు ఉంచుకున్నట్లయితే కొద్దిగా మనకు మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఈ పౌడర్ని పేడలో కలిసిపోయే విధంగా మనం ఈ పేడను కలియబెట్టాలి. పౌడరు చల్లిన తర్వాత ఇలా కలిపెట్టిన తర్వాత దీన్ని హాఫ్ ఫీట్ మందంలో ఉంచి దీనిపైన మనం ఇప్పుడు ఇలా కలియబెట్టిన తర్వాత ఈ గోనె సంచులను ఈ కలియబెట్టిన ఈ పశువుల పేడ మీద ఈ విధంగా గోనె సంచులను వేయాలి. ఈ విధంగా గోనె సంచులను మనం వేసుకోవాలి. పశువుల పేడ మీద ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ గోనె సంచుల మీద ప్రతిరోజు నీళ్లు చల్లుకోవాలి. ఈ విధంగా ప్రతిరోజు మనం నీళ్లు చల్లుకోవాలి. ఈ ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే 2 సార్లు నీళ్లు చల్లడము ఉత్తమము. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే మనకు ట్రైకోడెర్మా విరిడి అనేది తయారవుతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి.